దేవి, అటు చూడుము. వాడిన పండుటాకులు ఇలపై భవనాహృతి రాలుచునుండే ఓ చెడియా. గబ్బిలములు విచిత్రముగా వ్రేలాడుచు క్రొమ్మలం శిశువులం తమ పొట్టల క్రింద వృదుకొనుచు ఊడలపై విలాసముగా ఊయలలుగెడి క్రోతిపాళెముల్. ఆ ఆ ఆ వాడిన పండుటాకులు ఇలపై. హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఈరోజు మరి హరిశ్చంద్రలోని వాడిన పండుటాకులు పద్యం పాడాను. నాకైతే వాస్తవం చాలా అసలు ఏమీ తెలియదు, మరి పాడుతున్నాను. అలాగే నాదొక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. మీ విలువైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను అనుకుంటూ ఉన్నాను. మరి సోషల్ మీడియాలో నేను కూడా వాయిస్ వినిపించాలని మరి ఈ వయసులో ఆశపడుతున్నాను. కాబట్టి మరి నాకు ఇందులో ఏమీ తెలియదు, సోషల్ మీడియాలో నాకు తెలియని విషయాలు మీ కామెంట్ రూపంలో మీరు తెలియజేయాలని మనం మనం చేస్తూ ఉన్నాను. అలాగే మీరంతా చక్కగా మంచి మంచి మార్గాల్లో వెళ్ళాలని, సమాజంలో గౌరవప్రదమైనటువంటి మంచి జీవితాలను అలవార్చుకొని ఉంటారని, ఆదర్శవంతమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగిస్తారని ఆశపడుతూ ఇట్లు మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.